శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలతో పాటు పరివార ఆలయాల హుండీలను లెక్కించారు. చంద్రవతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైలం మల్లన్న దేవస్థానానికి నాలుగు కోట్ల పదిహేడు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల పదిహేను రూపాయల నగదు రాబడిగా లభించిందని దేవస్థానం అధికారులు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ఇరవై ఏడు రోజులలో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్లు ఆలయ ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు రెండు వందల ఇరవై ఐదు గ్రాముల ఆరు వందల మిల్లీగ్రాముల బంగారం, అలానే వెండి పదకొండు కేజీల ఐదు వందల యాభై గ్రాములు లభించగా నగదు బంగారంతో పాటు నాలుగు వందల డెబ్బై ఐదు యుఎస్ఏ డాలర్లు, డెబ్బై యుఏఈ దిర్హమ్స్, పదమూడు వందలు ఓ ఓమన్ బైసా, నలభై ఇంగ్లాండ్ పౌండ్స్, రెండు సింగపూర్ డాలర్లు, నూట యాభై ఐదు కెనడా డాలర్లు, మూడు వందల ఐదు ఆస్ట్రేలియా డాలర్లు, యాభై న్యూజిలాండ్ డాలర్లు, ఐదు స్కాట్లాండ్ పౌండ్స్, ముప్పై ఈరోస్, ఒక సౌదీ రియాల్స్, యాభై ఒక్క ఖతార్ రియాల్స్, ఒక మలేషియా రింగిట్స్, రెండు వందలు ఇథియోపిక్ బిన్, రెండు వందల ఇరవై శ్రీలంక రూపాయలు, నూట అరవై నేపాల్ రూపాయలు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య ఆలయ ఈవో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు జరగగా లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది, శివసేనకులు పాల్గొన్నారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.